హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్న ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ మురళీనగర్ కమలమ్మ స్ట్రీట్లో ముప్పై మూడు అడుగుల రోడ్లో ఉంది. ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ థర్డ్ ఫ్లోర్లో ఉంది. ఇది మొత్తం fifteen hundred square feet and plinth area twelve hundred square feet మరియు నలభై గజాల రిజిస్ట్రేషన్లో ఉన్న ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అమ్మకానికి కలదు. ఈ ఫ్లాట్ ధర నలభై ఎనిమిది లక్షల రూపాయలు చెప్తున్నారు. మనం మాట్లాడుకోవచ్చు. దీనికి కార్ పార్కింగ్ సదుపాయం కలదు మరియు లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ ఫ్లాట్కి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా కలదు. కావలసిన వాళ్ళు ఈ స్క్రీన్పై గల ఉన్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించగలరు. మీరు ఏమైనా ప్రాపర్టీస్ అమ్మదలిచినా, కొనదలిచినా ఈ నెంబర్ని సంప్రదించగలరు.